Hi friends, Subhanallah MD vegetable nursery, MD hasan Agri tech, Gundreddypalli. ఈరోజు వచ్చేసరికి మన ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఏసీల్లో స్టాక్ ఎంత ఉంది, అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో అమ్ముకోవచ్చా అమ్ముకోకూడదా? ఓకేనా ఫ్రెండ్స్, స్టాక్ గురించి చెప్పిన తర్వాత అమ్ముకోవచ్చా అమ్ముకోకూడదా? ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ సంవత్సరం అయితే క్రాప్ హాలిడే ఇవ్వడానికి మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకు అని అంటే క్రాప్ హాలిడే ఇవ్వడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఎందుకనంటే మీ ఈ సంవత్సరం వేయకపోవడం వల్ల మీ సరుకు ఏసీలో ఉన్నది మీరు అమ్ముకోవడానికి చాలా అనువుగా ఉంటుంది, అమ్ముకోవడానికి ఈజీగా ఉంటుంది, చాలా త్వరగా రేట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. మీరు క్రాప్ హాలిడే ఇవ్వకుండా ప్రస్తుతం పోయిన సంవత్సరం దాని గురించి ఇత్తనాలు అయితే మాత్రం హైప్. పోయిన సంవత్సరం 60,000 ఉన్న ఇత్తనాలు ఈ సంవత్సరం దగ్గర దగ్గర 1,00,000 రూపాయలకు కొన్ని కొన్ని వెరైటీలు Armor కానీ, షార్క్ 1 కానీ, జీనీ 26 కానీ, 2222 కానీ చాలా విపరీతమైన రేట్లు చెప్తా ఉన్నారు, వింటా ఉన్నాం. ప్రస్తుతం అయితే మీరు కూడా గమనించే ఉంటారు. రైతు మిత్రులు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఛానల్కి వెళ్ళే ముందుగా ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. 1000 మంది లైక్ చేస్తే చాలా వరకు బూస్టింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. చూసిన ప్రతి వ్యక్తి లైక్ చేయండి. లైక్ బటన్ ఖచ్చితంగా లైక్ చేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా కంటెంట్ నచ్చితే షేర్ చేయండి. నేను ఎటువంటి వీడియోలు చేయాలో ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. నా దగ్గర దొరికే మిరపనార్లు వచ్చేసరికి జెర్సీ 56, సూరజ్ 19, బంగారం, వజ్రం, డచ్ వెన్నెల, VNR 145, Starfield Dimple, ఇంకా కలాస్ వాళ్ళది కృష్ణ, PHS 448 మన దగ్గర టమోటా నారు దొరుకుతుంది. ఇంకా వచ్చేసరికి మన దగ్గర సాహో వెరైటీ దొరుకుతుంది. PHS Sai 34 variety కూడా మన దగ్గర దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. అన్ని రకాల మందుల గురించి మీరు ఫస్ట్ నాటినప్పటి నుంచి మళ్ళీ ఎండింగ్ పైరు వరకు కూడా మన దగ్గర మందుల గురించి కూడా వీడియోలు త్వరలో చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన దగ్గర మార్కెట్ గురించి కూడా డైలీ అప్డేట్ వస్తూ ఉంటుంది. రేపు సోమవారం నుంచి తెలంగాణలో ఉన్న 3 మార్కెట్లు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న చిన్న చిన్న మార్కెట్లతో పాటు గుంటూరు మార్కెట్, కర్ణాటకలో ఉన్న Byadigi, గదక్కు, ఇంకా హుబ్లీ అన్ని వెరైటీల గురించి మనం క్లుప్తంగా వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఏసీల్లో సరుకు వచ్చేసరికి దగ్గర దగ్గర గుంటూరు పరిసర ప్రాంతాల్లో వచ్చేసరికి స్టాక్ వచ్చేసరికి దగ్గర దగ్గర అక్కడ 85 ఏసీలు ఉంటే ఆ సరౌండింగ్ లోనే దగ్గర దగ్గర మనకు ఒక 80 లక్షల బస్తాలు ఉన్నట్టుగా పరిగణిస్తా ఉన్నారు. మన నంద్యాల ఏసీలోకి వచ్చేసరికి దగ్గర దగ్గర 10-12 ఏసీలు ఉంటే అక్కడ 8 నుంచి 10 లక్షల సరుకు అక్కడ ఉంది. కర్నూలు ఏరియాలో ఒక 2-3 లక్షలు, జమ్మలమడుగు ఆ కోయిలకుంట్ల ఆ ఏరియాలో వచ్చేసరికి దగ్గర దగ్గర అక్కడ కూడా ఒక 3-4 లక్షలు. ఆ విధంగా మనకు సత్తెనపల్లి అయితేనేమి, పిడుగురాళ్ళు అయితేనేమి, ఇంకా నడికుడి, ఇటువంటి ఏసీల దగ్గర కూడా ఒంగోలు, మార్టూరు, ప్రతి ఒక్క ఏరియాలో ఏసీలో విపరీతంగా సరుకు అయితే ఉంది. ఇంకా తెలంగాణ గురించి సపరేట్ చెప్పుకుందాం, బ్యాడీ మార్కెట్ గురించి కూడా ఏసీ గురించి మళ్ళీ సపరేట్ చెప్పుకుందాం. ప్రస్తుతం విపరీతంగా పెట్టిన వ్యక్తులు ఎవరంటే వ్యాపారస్తులు ఒక 30% పెడితే రైతులు 70% పెట్టారు. రైతులు ఎప్పుడైతే పెట్టడం స్టార్ట్ చేస్తారో వ్యాపారస్తులకు నష్టాలు వస్తాయి, రైతుకు కూడా నష్టాలు వస్తాయి. ఎక్కువ వ్యాపారస్తులు ఎప్పుడైతే పెడతారో రైతుకు లాభాలు వస్తాయి, వ్యాపారస్తులకు లాభాలు వస్తాయి. ఇది పక్కా చూసుకోండి. ఎప్పుడైనా సరే 2 సంవత్సరాల నుంచి రైతులు ఎక్కువ పెట్టడం స్టార్ట్ చేస్తా ఉన్నారు. అందువలన మనకు మార్కెట్లో ఆ విధమైన రిజల్ట్ అనేది రావడం అనేది జరుగుతూ ఉంది. చెప్పు నరేష్, నరేష్ చెప్పు. సైడ్ సైడ్ పెట్టు, పైన సైడ్, పైన సైడ్ పెట్టు. నేను బయలుదేరలేదు ఇంకా. ఒక్క సైడ్ పెట్టు, దాని పక్కనే ఒక పక్క కింద పెట్టు, లేకపోతే నేను వస్తలే. ఒక 10 నిమిషాలు అంతే. పెట్టు, పెట్టు. ఆ విధంగా మార్కెట్ అనేది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా రైతులు ఇప్పుడు అమ్ముకోవచ్చు అమ్ముకోకూడదు అంటే ఇప్పుడు పక్కా పెట్టుబడుల సమయం కాబట్టి ఒక సగం అమ్ముకోవడానికి మాత్రమే ట్రై చేయండి. దయచేసి మీరు వెంట వెంటనే పోవడం వల్ల కూడా మార్కెట్ రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఊర్లో మీరు 10 ఎకరాలు వేసింటే 2 ఎకరాలకు రండి, లేకపోతే ఒక 5 ఎకరాలకు రండి. కానీ ఎక్కువ వేయడానికి మాత్రం దయచేసి ముందుకు వెళ్ళొద్దు, వేయొద్దనేది నేనైతే చెప్తా. ఎక్కువ వేయడం వల్ల ఇప్పుడు మీకు పొగాకు అనేది మంచి డిమాండ్ ఉంది, ఖచ్చితంగా అది వేసుకోండి. ప్రజెంట్ ఈ సంవత్సరానికి కొంచెం సేఫ్ అవ్వండి, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఒకవేళ బై ఛాన్స్ రేట్ వస్తే తర్వాత చూడొచ్చు. ఒక 2-3 ఎకరాలు వేసుకోండి, ఎక్కువ వేయొద్దు దయచేసి. మేము విత్తనాలు పెట్టడానికి, నేను నిజంగా చెప్తున్నా, నేను చాలా డేర్ పర్సన్, విత్తనాలు పెట్టడంలో నేను చాలా ధైర్యం చేస్తా, కానీ నాకే పెట్టడానికి చాలా భయం వేస్తుంది. ఎందుకు భయం వేస్తుందో నాకే అర్థం కావట్లేదు. ఎందుకంటే వస్తారో రారో అనే ఫీలింగ్ వస్తూ ఉంది. ఎందుకంటే దగ్గర దగ్గర మనం 15 నుంచి 20 లక్షలు విత్తనాలు కొనుక్కొని వచ్చి తర్వాత తేడా పడితే ఇబ్బంది పడతామేమో అనే ఉద్దేశంతో నేనున్నా. ఆ విధంగా ప్రస్తుతం అయితే ఏసీలో చాలా వరకు ఫుల్గా ఉంది. ప్రజెంట్ ఏసీ సరుకు కూడా ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎలక్షన్లు అయిపోయినా సరే కూడా ఎవరు కూడా ఇంట్రెస్ట్గా ఎవరు సరుకు కొనడానికి రావట్లేదు. సరే సరుకు కొనడానికి రావట్లేదు, సరుకు ఎక్కడి నుంచి పోతుంది అని అంటే తీసుకెళ్తున్నారు, వ్యాపారస్తులే తీసుకెళ్తున్నారు, కానీ రైతులు ఎవరు అడగట్లేదు. వాళ్ళ సరుకునే అమ్ముకోవడానికి చాలా వరకు వ్యాపారస్తులు ఇబ్బంది పడతా ఉన్నారు.
ఇంకా Dabbi గురించి చెప్తే అవి చాలా ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. ప్రజెంట్ అయితే మాత్రం తేజ వేయడానికి రైతులు ఇష్టపడుతూ ఉన్నారు. కానీ తేజ వేయడం వల్ల మళ్ళీ భవిష్యత్తులో మార్కెట్ తగ్గిద్దేమని నా యొక్క ఆలోచన. ప్రస్తుతం అయితే మాత్రం ఎక్కువ శాతం రైతు మిత్రులు కొంచెం వేయడం తగ్గియండి, ఖచ్చితంగా మీకు భవిష్యత్తులో రేట్ వస్తుంది. దయచేసి నెలలో ఎంత రేటు ఉంది చూసుకొని ఒక 1000 బస్తాలు పెట్టారు, ఒక 500 బస్తాలు ఉన్నాయనుకోండి ఒక రైతు, లేదంటే ఒక 100 బస్తాల నుంచి ఎగ్జాంపుల్ చెప్దాం. ఒక వారం బాగా రేటు ఉంది, నీకు అవసరం 1,00,000 రూపాయలు అవసరం ఉందనుకోండి, ఒక 20 బస్తాలు అమ్ము, చూసుకో, కంపారిజన్ చేయి. మళ్ళీ తర్వాత ఒక 50 అమ్ముకో, నీ అవసరాన్ని బట్టి అమ్ముకో తప్పితే ఒకటేసారి మొత్తం అమ్మాలనే ఉద్దేశంతో మాత్రం దయచేసి చేయొద్దు. మొత్తం అమ్మాలని ఎక్కువ మంది కూడా వెళ్ళొద్దు. ఎక్కువ మంది ఒక ఊర్లో 10 మంది ఉన్నారు అనుకో, ఒక ఇద్దరు వెళ్ళిరండి, చూడండి సిచ్యువేషన్ బాగుంటే అమ్మండి. ఒకటేసారి అమ్ముకోవడం వల్ల మంచి రేట్ వస్తే అంటే మీకు Super10 కానీ ఏది ఏ రేటు ఎంత అమ్ముకోవాలనేది ఖచ్చితంగా ఒక వీడియో చేద్దాం. ఖచ్చితంగా ఆ రేటు ఉంటేనే ఖచ్చితంగా మీరు ఇవ్వండి. భవిష్యత్తులో రేట్ వస్తుందా అంటే రేట్ వచ్చేది ఎవడు ఎక్కడా చెప్పలేడు, అది పక్కా అది. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఎక్కువ మందికి మన విషయం తెలియాలంటే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి. ఎక్కువ శాతం రైతులు వేయకపోవడం ఉత్తమం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.